Yeah yeah hi, hello, నమస్కారం. సమస్తం సమస్తుడా సమస్తుడా ఎప్పుడు ఏ అంశాన్ని గురించి, ఈ విషయాన్ని గురించి ఇక్కడ తెలుసుకుందాము. అది ఏమిటంటే, ప్రతి వ్యక్తిగతము, ప్రతి individuality కూడా పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు ఎన్నెన్నో యాక్టివిటీస్ని మనం చేస్తూ ఉంటాము. ప్రతి ఒక్క individuality, ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా చేస్తూ ఉంటుంది, రైట్? అయితే మరి ఆ యాక్టివిటీస్ని చేస్తున్న మనము ఎప్పుడైనా మనము చూసుకున్నామా? చూడటం అనేది జరుగుతుందా? అంటే I mean ఆ యాక్టివిటీ అనేది ఎలా జరుగుతుంది, ఎటువంటి వేలో అది జరుగుతుంది, దాని చుట్టూ ఉన్నటువంటి లింక్స్ ఏంటి, ఇలా ఉన్నటువంటి మన యొక్క యాక్టివిటీస్ని, ప్రతి ఒక్క మన యొక్క యాక్టివిటీస్ని ఎవ్రీ individuality కూడా అంటే దాన్ని చూడడం అలా అనేది జరుగుతుందా? అంటే ఇక్కడ చూడటం అనేది జరుగుతుందా అంటే మళ్ళీ ఎందుకు చూడాలి, చూడకపోతే ఏంటని ఇటువంటి ప్రశ్న కూడా మళ్ళీ ఇక్కడ రావచ్చు. అయితే ఎందుకంటే దానికి రీజన్స్ అనేవి పెద్దగా మనం చూడకుండా, ఎతకకుండా, అంటే మీ యొక్క యాక్టివిటీ, మీ యొక్క నడవడిక, మీ యొక్క ఆ చేష్ట అనేది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా అది కొనసాగుతుంది, ఏ విధంగా దాన్ని మీరు చేస్తున్నారు, అది జరుగుతుంది, చేయబడుతుంది అంటే దాన్ని మనం చూడడం ద్వారా, ఈ పరిశీలన చేయడం ద్వారా ఏంటయ్యా అంటే ఒక గుడ్ అంటే ఒక ఆరోగ్యకరమైనటువంటి, I mean ఏ అర్థం పర్థం లేని, ఏ గందరగోళాలు లేని, అంటే మనకు గందరగోళాలు అర్ధ అంటే అర్ధహీనంగా నడవడానికి, మన జీవితాలు కదలడానికి గల రీజన్స్ ఏమిటని మనం చూసుకుంటే, మనం చూడకపోవడం వలనే, మనం సరిగ్గా what is what అనేది అర్థం చేసుకోకపోవడం, అంటే దాని యొక్క అర్థం మనకు తెలియకపోవడం, అనగా అది మనకు తెలియకపోవడము. సో చూస్తే ఎవ్రీథింగ్ కూడా ఉన్నటువంటి సొసైటీ అవ్వచ్చు, సొసైటీ విషయాలు అవ్వచ్చు, సొసైటీ యాక్టివిటీస్ అవ్వచ్చు, సోషల్ అంటే సమాజపు వ్యవస్థపు అంశాలు అవ్వచ్చు, లేకుంటే కుటుంబపు విషయాలు అవ్వచ్చు, వ్యక్తిగతపు విషయాలు అవ్వచ్చు, ఉద్యోగ విషయం అవ్వచ్చు, స్టడీ సంబంధించినట్టు అవ్వచ్చు, ఇంకా ఆర్థికపరమైనటువంటి అంశము విషయం అవ్వచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మనకున్నటువంటి ప్రతి మనకు సంబంధం, మన జీవన సంబంధమై ఉన్నటువంటి అంశాలని, విషయాల్ని ప్రతి ఒక్క individuality కూడా వాటి యొక్క అర్థమును, వాటి యొక్క అంటే మనకి వాటితో ఉన్నటువంటి సంబంధాన్ని అర్థం చేసుకోకపోతే, తెలుసుకోకపోతే, తెలుసుకోబడకపోతే, అక్కడ భయము, గందరగోళము, అర్ధహీనమైనటువంటి జీవనము సాగడం జరుగుతుంది డెఫినెట్గా. బాధ, దుఃఖము ఇలాంటివి కూడా. అంటే first of all should understand what is what. అంటే మిమ్మల్ని మీరు ఫస్ట్ అర్థం చేసుకుంటే, అందుకని ఇక్కడ మనము చెప్పుకుంటున్నది ఏమిటంటే, మన యొక్క యాక్టివిటీస్ని మనం చూస్తేనే, వాటి వైపు మనము చూస్తేనే మనకి మనం ఏం చేస్తున్నాం, మన యొక్క మాట తీరు ఎట్లుంది, మన యొక్క కదలిక ఎట్లా కదులుతుంది, మనం ఏ విషయాన్ని అంటే ఈ గందరగోళం నేను పడటానికి గల రీజన్స్ ఏంటి, సో అటువంటివన్నీ కూడా మీకు స్టెప్ బై స్టెప్ అక్కడ ఒక ద్వారం అనేది అంటే మీకు మనలో ఒక లింక్ అనేది, I mean మనకు ఒక లైట్ అనేది అలా మనకి స్లో స్లోగా ఆ లైట్ అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట. ఓకే, అంటే ఇది అంటే నేను దీన్ని నేను ఈ విధంగా నేను అనుకున్నాను కాబట్టి నాకు ఈ విధంగా ఉంది, నేను ఈ విధంగా నేను గందరగోళ పడుతున్నాను. యాక్చువల్గా అదొక విషయం, అదొక ఆబ్జెక్టివ్, బట్ దాని యొక్క క్యారెక్టర్ అది. బట్ దాని యొక్క క్యారెక్టర్ అది ఏ విధంగా ఉంది, ఏది నడుస్తుంది అనేది నేను దాన్ని అర్థం చేసుకుంటే సేమ్ అండ్ దానికి నాకు ఉన్నటువంటి కనెక్షన్ ఏంటి, సంబంధం ఏంటి. సో ఇలా ఈ విధంగా కలిసి అప్పుడు తెలుసుకుంటే అప్పుడు అక్కడ కలిసి సాగడం అనేది ఉంటుంది. ఎనీథింగ్ ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు, ఏదైనా థింగ్ అక్కడ జరిగినప్పుడు అక్కడ దానికి సంబంధించినటువంటి దానికి అక్కడ చేయవలసినటువంటి వర్క్ని అక్కడ చేయడం అనేది జరుగుతుంది. సో ఈ విధంగా సాగడం అనేది జరుగుతుంది. కానీ ప్రజెంట్ ఇప్పుడు సో ఈ విధంగా అయితే సాగడం అనేది జరుగుతుంది. కానీ సో ఇది అంటే ఇలా అదే ఇక్కడ చెప్పేది. అంటే ఇటువంటి ఒక లైట్ మనకి దర్శనం అవ్వాలి, మన యొక్క సెల్ఫ్ లైట్ అనేది దర్శనం అవ్వాలి, దర్శించాలి. సో ఆ దర్శనం, ఆ లైట్ అనేది ఎలా దర్శనం అవుతుందయ్యా అంటే ఇలానే చూస్తేనే, చూసుకుంటూ వెళ్తేనే. ఇప్పుడు మనం ఒక వేలో వెళ్తున్నాము అంటే మనం ఒక సంథింగ్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే మనం ఇప్పుడు సమ్ ప్లేస్కి మనం వెళ్తున్నాము. సో అది చీకటి అవ్వచ్చు. అంటే చీకటి కాలమున ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి మనం వెళ్తున్నాం. బట్ ఆ వేలో రాళ్ళు ఉండవచ్చు, ముళ్ళు ఉండవచ్చు, ఇంకా ఎన్ని మృగాలు ఉండవచ్చు, సౌండ్స్ ఉండవచ్చు, ఇంకా అక్కడ ఇంకా కొన్ని థింగ్స్ కూడా అక్కడ ఉండవచ్చు. అంటే కొన్ని వేరే టైప్ ఆఫ్ మ్యాటర్స్ కూడా అక్కడ ఉండవచ్చు. అయితే మనం ఒక్కొక్క దాన్ని మనము చూసుకుంటే, అంటే మనం చాలామంది అక్కడ రాళ్ళు ఉన్నాయా అంటే రాళ్ళు ఉంటే రాళ్ళని రాయిని తీసేసి ఏ విధంగా నడవాలి, ముళ్ళుంటే అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాయా ముళ్ళ, ఆ ముళ్ళు అనేది ఏంటి అంటే జీవితకాలము ఈ రాళ్ళ మధ్యనే, ఈ ముళ్ళ మధ్యనే, ఈ ముళ్ళలో పడే ఈ క్రూర మృగాలను అంటే భయపడి ఒక గందరగోళంగా, ఒక అర్ధహీనంగా, ఒక దుఃఖంగా, భారంగా జీవనాన్ని సాగించడమే, తప్ప మనకి మనముగా ఉన్నటువంటి ఆ రాళ్ళను ఫస్ట్ ఆ రాళ్ళు ఏంటి, ఆ ముళ్ళు ఏంటి, ఆ ముళ్ళుని ఎట్లా తీసేయాలి, ఆ ముళ్ళు ఎవరు ఆ మార్గాన్ని వేశారు, నాలో ఆ ముళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ రాళ్ళు ఎట్లున్నాయి, సో అన్నటువంటి ఒక అంటే ఆ చూసేటటువంటి ఆ వే అనేది, ఆ చూసేటటువంటి వే అనేది ప్రతి ఒక్క ఇండివిజువాలిటీలో, ప్రతి ఒక్క ఇండివిజువాలిటీ ఎందు, ప్రతి ఒక్క వ్యక్తిగతం ఎందు, అంటే ప్రతి ఒక్క వ్యక్తిగతమున ఉదయించాలి, సమస్యుడ ఉదయించాలి. ఇదేదో ఫోర్స్ చేస్తున్నాను అంటే I mean ఎవ్వడికి ఏ సలహాలు కూడా ఇవ్వట్లేదు. సమస్యుడే సమస్యుడితో చెప్పుకుంటున్నాడు, అంటే నాతో నేనే చెప్పుకుంటున్నాను, నాకు నేనే చెప్పుకుంటున్నాను.
సో ఉన్న <clears throat> సమస్తుడితో చెప్పుకుంటున్నాను. Right. So coming back to point ఏమిటంటే, మనలో అంటే మన యొక్క ప్రతి individuality, ప్రతి ఒక్క వ్యక్తిగతం కూడా సమస్తుడా అంటే ప్రతిరోజు మనం కూడా అంటే ప్రతిరోజు మనము that's it. అంటే మన యొక్క యాక్టివిటీస్ని మనం చేస్తున్నటువంటి మన యొక్క చర్యల్ని, క్రియల్ని మనము ఒకసారి మనము చూస్తే, అంటే అలా చూసుకుంటూ కదిలితే, అలా ఒక పరిశీలన జరిగితే మనలో, మన మనస్సులో, మీ మేధస్సులో ఎటువంటి విషయాలకి మీలో ఒక గందరగోళం వస్తుంది, అంటే ఎటువంటి విషయాలు గందరగోళ పడుతున్నారు అంటే మీ మనసులో నాటినటువంటి బండల్ని, అంటే నాటి ఉన్నటువంటి బండలు, ముళ్ళల్ని, ముళ్ళ కంపల్ని, ఇంకా భయాల్ని, ఇవన్నీ కూడా మీ మనసులో, మీ యొక్క మేధస్సులో నాటబడి ఉన్నటువంటి నాటబడి ఉన్నవి, నాటబడి ఉన్నటువంటి ఏం చెప్పవచ్చు, నాటబడి ఉన్నటువంటి మ్యాటర్స్. సో ఏమిటంటే ఫైనల్లీ మనం ఎట్లా ఉన్నాము, మన విషయాల్ని మనకున్నటువంటి అంటే మన యొక్క జీవన సంబంధిత, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన యొక్క జీవనాన్ని, మన యొక్క నడవడికని మనం ఎట్లా అసలు మన అంటే ఇప్పటి వరకు మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని, సమాచారాన్ని చూద్దాం. అందులో నీకు ఏది ఉపయోగమో, ఏది నీకు అవసరమో తీసుకుంటే అంటే తీసుకుంటే కాదు, సో దాన్ని తీసుకోవడం అనేది జరగాల. మిగతాదంతా చెత్తనంతా, ఇక చెత్త అంతా నీకు అవసరం లేదు కదా. ఏదైతే ఉపయోగమో అది మాత్రమే, అది మాత్రమే, అది మాత్రమే కాదు, అంటే ఏదైతే అవసరమో అది మాత్రమే తీసుకోబడటం అనేది, అంటే ఈ మ్యాటర్ కూడా నీకే తెలవాలన్నమాట. మళ్ళీ దీన్ని కూడా ఏది తీసుకోలేదు అంటే ఇప్పుడు మనం ఒక ఫుడ్ని తీసుకుంటున్నాం, మనం ఒక ఫుడ్ని తింటున్నప్పుడు, ఆహారాన్ని తీసుకున్నప్పుడు, బట్టల్ని వేసుకున్నప్పుడు, నీళ్ళు తాగినప్పుడు, గృహంలో ఉంటున్నప్పుడు గృహము గుడ్గా ఉండాలనుకుంటాము. అండ్ మన యొక్క బట్ట కూడా గుడ్గా ఉండాలని అనుకుంటాము. సో ఈ గుడ్గా అనే అంటే సరిగ్గా ఉండడం అనమాట. అంటే ఇక్కడ ఒకసారి మీరు చూస్తే గుడ్గా అంటే అర్థం ఏంటి అంటే మీకు అక్కడ బాగుండాలి, మీకు ఇక్కడ గందరగోళం ఉండకూడదు. అంటే ఇందాక చెప్పినట్టుగా ఆ యొక్క విషయంలో దీన్ని ఒక కన్వర్ట్ చేసి చూస్తే అంటే ఏది మీకు ఉపయోగము అన్నది కూడా మీరే దాన్ని ఫిగర్ అవుట్ చేయాలి. మిగతా అంటే ఏది చెత్త అనేది కూడా మీరే దాన్ని గుర్తించాలా, మనమే గుర్తించాలా. ఇప్పుడు కూరలో ఉప్పు ఎక్కువైందని మనం ఎట్లా గుర్తిస్తామో, షర్టు మీద మరకబోయినప్పుడు అరే ఇది మరకరా బాబు, ఎవడో మరకను అంటించాడు, సో ఈ మరకను ఇప్పుడు కడిగేయాలి, తీసేయాలి, సో శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే I mean ఏ మరకలు లేకుండా ఉండాలంటే ఫస్ట్ మరకని గుర్తిస్తే చాలు, ఆటోమేటిక్గా అక్కడ ఇప్పుడు ఉన్నట్టు అక్కడ ఇప్పుడు మిగిలినది గుడ్డే. గుడ్ అంటే I mean దీన్ని మళ్ళీ అంటే నీ యొక్క ఆనందం అది. సో నీ ఆనందం అనేది వేరే అంటే వేరే individuality చేతిలో, వేరే individuality దాన్ని నిర్ణయించాల్సినది, చెప్పాల్సినది అక్కడ ఏం లేదు ఎటువంటిది. సో దానికి నువ్వే ప్రమాణం అయి ఉండాలి, దానికి నువ్వే ప్రమాణము. సో ఉన్నదే దానికి ప్రమాణము, సత్యమే సత్యానికి ప్రమాణము. అండ్ సేమ్ అది ఒకటికి నమ్మించదు, అంటే ఒకడిని నమ్మించాలని అనుకోదు అండ్ ఒకడిని నమ్మించేది కాదు అండ్ ఒకడి నమ్మకంతో దానికి అవసరం లేదు. సో ఇది సో ఉన్న తన అంశంతో ఉన్న తన అంశంతో సాగడమే, నిత్య నూతనంగా ప్రవహించడమే, నిత్య నూతనంగా ప్రవహించడమే, ప్రవహిస్తున్నది, సాగడమే దాని యొక్క వర్క్, దాని యొక్క లక్ష్యము, నిరంతరమైన ప్రవాహము. రైట్? కమింగ్ బ్యాక్ టు మళ్ళీ మనం చెప్పుకున్నటువంటి పాయింట్లోకి మళ్ళీ మనం వస్తే, సో ఎవ్రీ individuality కూడా సమస్యగా మనము మనం చేస్తున్నటువంటి మన యొక్క యాక్టివిటీస్ని మనము చూడాలి. అలా చూసేటటువంటి ఈ యొక్క అంటే ఈ యొక్క అంటే చూసేటటువంటి ఈ యొక్క క్యారెక్టర్ అని చెప్పవచ్చా, అంటే ఇటువంటి ఒక అంటే సత్యాన్ని చూసేటటువంటి మీ యొక్క నేచర్ని, మీ యొక్క సెల్ఫ్ని చూసేటటువంటి చూసేటటువంటి చూసే అటటువంటి చూసేటటువంటి దీని ఇంకా ఇక్కడ వర్డ్ ఏం వాడాలి, చూసేటటువంటి చూసేలా అంటే నీ యొక్క సెల్ఫ్ అనేది ఉండాలి, సెల్ఫ్ అనేది ఈ విధంగా సాగాలి అని ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. రైట్? సో ఇది మరి సమస్యడా. సో ఈ విధంగా గందరగోళం అంటే ఉన్నటువంటి గందరగోళాన్ని తీసేసి ఉన్నటువంటి గందరగోళాన్ని మనం అంటే ఉన్నటువంటి గందరగోళాలు అనేటివి ఉన్నాయంటే నీ చుట్టూ నీలో ఉన్నాయంటే దానికి రీజన్ నీవే అబ్బా. నీలో చూసేటటువంటి ఆ తీరు I mean, అంటే ఆ ఆపర్చునిటీ, అంటే అది చూసేటటువంటి ఆ జ్ఞానము, ఆ తెలుసుకునేటటువంటి ఆ కోణము, ఆ ఆయుధం అనేది ప్రతి ఒక్క individuality అది ఉంది, మీలో ఉంది సమస్యగా. మరి మనం ఎక్కువగా అడుగులు వేయాలి, అడుగులు వేయటం మాత్రమే ఉంది. అడుగులు వేయి, నీ వెలుగును దర్శించు, సాగు, క్రమక్రమంగా సాగిపో, దర్శించు. రైట్ రైట్ సమస్య. సో మళ్ళీ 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 మన యొక్క జీవన అంశంలో, జీవన సంబంధిత మన యొక్క జీవన అంశంలో మనం తెలుసుకుందాము. మన జీవనాన్ని ఆనందమయంగా, అంటే జీవనాన్ని మనం ఆనందమయంగా సాగుదాం, ప్రవహిద్దాం. రైట్.